కాలము గడిచిన మగుడదు, కాలము కంటెను ధనంబు గలుగదు దాత్రిన్, కాలమమూల్య పదార్థము, కాలము గడుపకుము వ్యర్థగతిని కుమారా. టైం లేదు అని మనం ఎంతో కాలాన్ని వ్యర్థం చేస్తూ ఉంటాం. బద్ధకం, సోమరితనం కప్పి పుచ్చుకుంటాము. ఇది మంచి పద్ధతి కాదని అయ్యనకోట పార్థసారథి చెప్పిన పద్యం ఇది. గడిచిన క్షణం తిరిగి రమ్మంటే రాదు. నిజం ఆలోచిస్తే కాలాన్ని మించిన ధనం లేదు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే సంపద లభిస్తుంది. కాలం విలువలేనిది. కాలం విలువ తెలుసుకొని ప్రవర్తించకపోతే జీవితం వ్యర్థమైపోతుంది. సాధించవలసినవి సాధించలేము. పాలసాగరమున పవలించిన స్వామి గొల్ల ఇండ్ల పాలు కోరనేల, ఎదుటి వారి సొమ్ములెల్లవారికి తీపి విశ్వదాభిరామ వినురవేమా. తనకున్నది అక్కరలేదు, లేని దానిపై వ్యామోహము. ఈ వింత మానసిక ప్రవృత్తిని పరిశీలించిన వేమన పై పద్యాన్ని చెప్పాడు. పాల సముద్రము మీద పడుకునే శ్రీకృష్ణుడికి తలుచుకుంటే పాలు దొరకవా? ఆయన గారికి తన పాల సముద్రములోని పాలు రుచించలేదు. గొల్లవాళ్ల ఇళ్ళకి వెళ్ళి అల్లరి చేసి వాళ్ళ పాలను ఆరగించాడు. అందుకే పొరుగింటి పుల్లకూర రుచి అన్నారు. మరి దానిని వేమన ఎదుటివారి వస్తువుపై వ్యామోహంగా మానవ బలహీనతను ఎత్తిచూపాడు.